Waves Media తెలుగుకి స్వాగతం. ఇంటర్ నుంచి పీజీ వరకు చదివే జర్నలిస్టు మిత్రుల పిల్లలకు ప్రోత్సాహకంగా శివశక్తి ఫౌండేషన్ తరపున మెరిట్ స్కాలర్షిప్లు అందజేయటం ఎంతో సంతోషంగా ఉందన్నారు వినుకొండ ఎమ్మెల్యే, చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. 30 ఏళ్ల తన రాజకీయ జీవితంలో ఎంతో ప్రోత్సాహం, సహకారం అందించిన వారిపై గౌరవ సూచకంగానే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. వచ్చే 5 ఏళ్లు కూడా ఇలానే ఇంటర్ నుంచి పీజీ వరకు చదివిన జర్నలిస్టు పిల్లలు ఒక్కొక్కరికి 10,000 చొప్పున ఉపకార వేతనాలు అందిస్తామన్నారు. వారంతా బాగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత స్థానాలు చేరుకోవాలన్నదే తమ ఆకాంక్ష అని పేర్కొన్నారు. ఆదివారం ఈ మేరకు శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 35 మంది విద్యార్థులకు 10,000 చొప్పున అందజేశారు. అనంతరం మాట్లాడుతూ గత ప్రభుత్వం జర్నలిస్టులకు ఇంటి స్థలాల విషయంలోనూ అన్యాయం చేసిందని, త్వరలో వారికి 2 సెంట్లు పట్టాలు ఇస్తామన్నారు.
ఈరోజు మీ అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడంలో నాకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా సెంటిమెంట్ ఏంటంటే, ఇప్పుడు అక్కడక్కడ ఎక్కడ చూసినా కొంతమంది, సార్ నేను మీ స్కాలర్షిప్ తీసుకున్నాను, ఈరోజు ఈ మంచి పొజిషన్లో ఉన్నాను, ఈ గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను, లేదా ఈ మంచి బిజినెస్ చేస్తున్నాను, లేదా మంచి ప్రైవేట్ కంపెనీలో మంచి శాలరీ డ్రా చేస్తున్నానని ఎక్కడ చూసినా నాకు శుభవార్తలు వినపడతా ఉంటాయి. అదొక సో ఆ సెంటిమెంటు చాలా బలంగా ఉంది. శివశక్తి స్కాలర్షిప్ మాకు అందిందంటే డెఫినెట్గా ఫ్యూచర్లో మేము మంచిగా సెటిల్ అవుతామని స్టూడెంట్స్ మాట్లాడుకోవటం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, సంతృప్తినిచ్చింది. ఈరోజు మీకు స్కాలర్షిప్లు ఇవ్వడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు జర్నలిస్టులో చాలామంది మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు ఉన్నారు. ఆర్థికంగా లక్షాధికారులు, కోటీశ్వరులు ఎవరు లేరు. అందువలన మాకు నిత్యం మాతో పాటు ఉంటూ రాత్రింబవళ్ళు సర్వీస్ ఇస్తూ అర్ధరాత్రి ఏదైనా ప్రోగ్రాం జరిగినా పరిగెత్తుకుంటా వెళ్ళి అటెండ్ అవుతూ ఉంటారు. సో ఈ వృత్తి ఒక్కొక్కప్పుడు జర్నీస్లో ఎంతో రిస్క్ ఉంటుంది. సో ఒక బాధ్యతాయుతమైనటువంటి జాబ్ జర్నలిస్టు వృత్తి అంటే ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తి, కానీ ఆదాయం ఎక్కువ ఉండే వృత్తి కాదు. ఆదాయం తక్కువ, గౌరవం ఎక్కువ. సో ఈ విధంగా ముడిపడి ఉన్నటువంటి అంశం. అందుకే మనం శివశక్తి ఫౌండేషన్ ద్వారా మెరిట్ స్కాలర్షిప్ ఇచ్చే దాంట్లో నాతో పాటు నిత్యం గత 30 సంవత్సరాల నుండి నాకు తోడుగా ఉండి నా విజయాల వెనుక అట్లాగే నా కష్ట సుఖాల్లో తోడు పాలు పంచుకున్నటువంటి జర్నలిస్టు బిడ్డలకి ఈరోజు ఇవ్వడం, స్కాలర్షిప్లు ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాతో పాటు జర్నలిస్ట్ మిత్రులు ఈ గత 30 సంవత్సరాలుగా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు, సహకారాన్ని ఇచ్చారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా ఇది మీ మీద ఉన్నటువంటి గౌరవంతో ఈరోజు పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, ఎవ్రీ ఇయర్ రానున్న నెక్స్ట్ 5-6 ఇయర్స్ కూడా ఎవ్రీ ఇయర్ పిల్లలకి ఇంటర్ నుండి పీజీ దాకా చదివే పిల్లలకి ఇదే విధంగా మనం స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్కొక్కరికి 10,000 రూపీస్.